మన దేశంలో ఎక్కువగా హైదరాబాద్తో పాటు చెన్నైలో ఇంకా బ్రైట్నెస్ ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటున్నారు. సాధారణ పౌర్ణమి రోజు కనిపించేటువంటి చంద్రుడు కంటే పద్నాలుగు శాతం పెద్దదిగా, ముప్పై శాతం ప్రకాశవంతంగా కనిపిస్తుందని చెప్తున్నారు. ఈ రోజు మిస్ అయితే కనుక మళ్ళీ రెండు వేల నలభై రెండు వరకు వెయిట్ చేయాల్సిందని చెప్తున్నారు. సాధారణంగా మనకు పౌర్ణమి రోజు మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో చంద్రుడు ఉంటాడు. కానీ ఈ రోజు సూపర్ మూన్ ఏర్పడిన మాత్రం మూడు లక్షల యాభై ఏడు వేల కిలోమీటర్ల దూరంలో మనకు చంద్రుడు ఉంటాడంటే దాదాపు ముప్పై నుంచి నలభై వేల కిలోమీటర్ల దగ్గరగా చంద్రుడు వస్తాడు. కాబట్టి ఇట్లా ఎక్కువ బ్రైట్నెస్ తో కనిపిస్తాడని చెప్పి శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇప్పటికే మనకు అక్టోబర్లో హార్వెస్ట్ మూన్ కనిపించింది, అదేవిధంగా నవంబర్లో బీవర్ మూన్ కనిపించింది. ఇది సూపర్ కోల్డ్ మూన్ గా మనకు చెప్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఈరోజు చూసేందుకు ఎక్కువగా ఏర్పాటు చేశారు. శాస్త్రవేత్తలు కూడా దీన్ని ఈస్టర్న్ హారిజాంటన్ కు క్లియర్ గా క్లియర్ వ్యూ ఉంటుంది. ఎక్కువ క్లియర్ గా ఉండాలంటే మాత్రం ఫాగ్ లేని చోట కానీ, పొల్యూషన్ లేని చోట కానీ, అంటే హిమాలయ హిమాలయాల లాంటి ప్రాంతాల్లో కానీ, బీచ్ బీచ్ వ్యూ దగ్గరలో కానీ ఇది ఎక్కువ బ్రైట్నెస్ కనిపిస్తుందని చెప్తున్నారు.